ఉగాది. ఓకే, ఉగాది పచ్చడి కోసం మా అమ్మ తోటకు వచ్చాను. ఆశ్రమం ఆశ్రమం అంటారు, మరి దీన్ని ఏమంటారు? ఇక్కడ ఉగాది పచ్చడి ఇక్కడ చెట్లతో చేస్తానన్న అబద్ధం చెప్పిందో నిజం చెప్పిందో చూడాలి ఇప్పుడు. నాకేం వేప చెట్లు కనబట్టలేదు, చీటింగ్ చేసిందా? ఓకే, ఇక్కడైతే చెట్లు లేదు, అంతా చీటింగ్.
నాయన చెట్లన్నీ అసలే పాడైపోయింది.
అమ్మా ఏం పాడైపోయినాయి?
చెట్లన్నీ
అరే ఏంటి అట్లయితే ఏంటమ్మా?
ఏంటో పాడైపోతున్నాయి. ఏం పని మీద వచ్చావు ఇటు?
నేను అబద్ధం ఆడినా వీడియోలో అన్ని ఇక్కడ చెట్లతో చేస్తున్నాను అబద్ధం ఆడింది అమ్మ, చెట్లు నాకేం కనపట్లేదని చెప్పా.
చెట్లు ఉన్నాయి.
మా ఉగాది పచ్చడికి సంబంధించిన చెట్లు.
ఓ అది పాపం వేప చెట్టు ఉంది,
యాప చెట్టు ఉందా?
పెద్ద చెట్టు ఉంది.
ఏది నాకు యాప చెట్టు కనపడలా?
ఏమో రైట్ సైడ్ లో చూడు, ఇక్కడ దాకా ఉంది. ఇక్కడ ఇదంతా
రైట్ లో ఉందంట మరి.
ఇదంతా వేప చెట్టు.
ఓకే, ఒకటి యాప చెట్టు.
ఇవన్నీ రాళ్ళు ఉన్నాయి.
ఓకే, నీ గొంతు అప్పుడప్పుడు పోతుందా? ఏం చూసేస్తున్నావు?
కృష్ణ ఎంత బాగుంటుందో, రారా కృష్ణయ్య, చిన్న కృష్ణుడు ఎంత బాగున్నాడు చూడు, ఎంత ముద్దుకుంటాడు, ఎంత అర్థం దగ్గర
ఆ డోరు అర్థం
చూడండి ఎంత ముద్దు. యశోద నంద యశోదలు కూడా ఎంత బాగుంటారు.
చేదైనా గాని ఇష్టంగానే తింటున్నామంటే అదే ఉగాదని అంటాం. ఏ కష్టాలైనా వచ్చే పోయే చుట్టాలే అయితే సదా సుఖాలతో ఉంటాం.
ఇవ్వు నీ చేతి
అయ్యో ఇది ఎక్కడ కావాలి ఇట్లాంటివి కూడా ఉన్నాయా నీకు?
పూనే.
ఎందుకు మళ్ళీ కట్టుకోవాలి చెయ్యి.
కడుక్కుంటాలే, నీ బాత్రూమ్ పడకూడదా ఏంటి? అయ్యి బాబాయ్ అంతా
ఉగాది పచ్చడి వారం రోజులు తినాలి ఎప్పుడు పెద్దాళ్ళు. ఇవన్నీ పెద్దాళ్ళు పెట్టినాయి. పానకం నెల రోజులు తాగాలి, ఇది వారం రోజులు తినాలి. అమ్మ అయ్యో.
బలిసిపోతా.